Hi hello welcome to Lucky Lity Papa channel. Night mummy వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఈరోజు ఏంటంటే పచ్చడి పెడదామని చెప్పి, ఇంకా టైం లేదు కదా, ఇంకా తొందరగా పెట్టుకోవాలి పచ్చడి అని చెప్పి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము. ప్రజెంట్ అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాము ఇప్పుడు మనం.
మా మమ్మీ వాళ్ళ ఇల్లు అంటే చూపించినాం.
ఇంకా ఇప్పుడు మార్కెట్, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మమ్మీ వాళ్ళ ఇల్లు కాదు. ఇంక ఇప్పుడు ఏంటంటే మా మార్కెట్కి వెళ్తున్నాం. ఇక్కడ ఫ్రైడే మార్కెట్లో ఏంటి మన మ్యాంగోస్ ఉంటాయి. ఆ మ్యాంగోస్ కోసము ఇంకా ఫ్రైడే మార్కెట్కి వెళ్తున్నాము. అక్కడ ఏమేమి కొనుక్కున్నామో ఏమేమి తీసుకున్నామో చూపిస్తా గాయస్, చూడండి. మమ్మీ ఎన్ని ఎంత పెడతావే పచ్చడి? ఎన్ని కాయలు పెడతావు? సరిపోతాయి థర్టీ కాయలు అంటే. పచ్చడి అందరి ఇళ్ళల్లో కామన్ కదా గాయస్, అందుకే పచ్చడి పెడదామని డిసైడ్ అయిపోయినాం.
మా అక్కతనం మీద తీయవా? అక్కతనం చూపియవా?
ఇప్పుడు వెళ్తున్నాం మార్కెట్కి.
మా అమ్మ ఒకట చూపియ్య.
ఇక్కడ రా వీడియోలు, ఇక్కడ రా, ఇక్కడ రా, నా దగ్గరికి రా.
నన్ను ఒక్కదాన్ని.
ఇవి అంతే ఇక్కడ వెంటిలేషన్. ఇంకా ఆ తర్వాత నేను నా స్కూటీ పైన నా పిల్లలు మా మమ్మీని తీసుకొని మార్కెట్కి వెళ్ళానండి. ఇంకా మార్కెట్లో మ్యాంగోస్ మళ్ళీ అలాగే వాటికి కావాల్సిన పచ్చడి సామాన్లు తీసుకొని ఇంకా ఇంటికి వచ్చామండి.
Sorry. You all enjoy, enjoy. Everyone enjoy.
ఇంకా కూడా ఈ వంటలు కలపకపోతే
నువ్వు వాళ్ళని ఆపగలవా? నువ్వు కావాలంటే మన దగ్గర ఉన్నంత విలువైనది మనం తీసుకోవాలి. That is the business strategy. ఇదంతా కుదురుకుంటే నాకు ప్రాజెక్ట్ జరుగుతుంది.
చాలా.
ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా, శక్తినంతా కూడగట్టి సెట్టు దులిపినాడు అంజయ్యా. ఎర్ర ఛాయ ఎర్ర ఛాయ కోతి అవతారం వెంట మాయా, కత్తి సేత పట్టకుండా కాయ కోసినాడు కపిలయ్యా. అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్. అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్. టెంకలోని జీడి వంకలెన్నున్నా, టెంకలోని జీడి వంకలెన్నున్నా పులిగోరు పళ్ళతో పరపర.
విన్నారండి ఈ సాంగ్ ఎంతమందికి ఇష్టం? ఈ సాంగ్ ఈ మధ్య బాగా ట్రెండింగ్లోకి వచ్చింది కదండి. ఇంకా అదంతా అయిపోయినాక ఇంకా బాగా మిక్స్ చేసుకున్నాము. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ముక్కకు బాగా పడుతుంది కారం ఉప్పు అనేది. ఇంకా మిక్స్ చేసేసుకున్నాక ఇంకా మనం తీసి పెట్టుకోవడమే. బాగా వచ్చిందో ఈ పిక్కిల్ చూడండి. చాలా కొంచెం కావాలంటే టేస్ట్ కూడా చూసుకోవచ్చు, సాల్ట్ కారం తగ్గిందో లేదో అని. చూడండి మంచి మిక్స్ సరిపోయిందో లేదో అని, ఉప్పు కారం సరిపోయిందో లేదో అని మంచి రోజు చూసుకోవాలి.
కారం సరి కాదు, కారము సరిపోయిందో లేదో ఉప్పు కారం త్రీ డేస్ తర్వాత కలపాలి.
దానికి కూడా అంతే అంటావా?
మరి గురువారం గురువారం నాడు వద్దు, గురువారం కలపాలి.
గురువారం కలపాలి. కలిపి మళ్ళీ ఏమైనా తక్కువ అనిపిస్తే
కలిపి కారం ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఏమేస్తున్నావు?
శనగలు వేస్తున్నాం,
శనగలు ఎందుకు వేస్తున్నావే?
వేయాలి శనగలు కూడా మంచిగా ఉంటాయి.
శనగలు వేయాలా? ఇప్పుడు వేసినావా? వేసినావు శనగలు.
శనగలు వేసి ఇంకా కప్పేసుకోవాలి ఫ్రెండ్స్. అమ్మ శనగలు వేసి కప్
ఇంకా త్రీ డేస్ తర్వాత ఓపెన్, ఫోర్ డేస్ తర్వాత ఓపెన్ చేసి చూసి త్రీ డేసేనా?
త్రీ డేసే.
గంగా శివల మధ్య బంధాన్ని చూ
అయ్యి వేడి వేడి అన్నము.
చేత్తం పెట్టుతో నాకు చాలా నచ్చుతుంది. వాళ్ళ చేత్తం పెట్టుతో పెట్టుతో నాకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు మా మమ్మీ చేత్తం పెట్టుతుంది.
Co-powered by M R F Vapocure Paints.
మా మమ్మీ చేత్తో చాలా బాగుంది.
Special partner Milky Paints.
Super చూడండి
మరియు Malabar Gold and celebrate the beauty of life.
చూడండి ఎంత
కారం తింటున్నావు జిజ్జి, కారం ఉందా? బా నోట్లకని మాటలు వస్తలేవు అస్సలు.
By one point five.
నన్ను చూపియ్య. కొన్ని వాటర్ తాగుతున్నా. దాని దూరం.